Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల Venshika. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే మ్యారేజ్ ఇంకో మ్యారేజ్ ఉంది వెళ్తున్నాం. మా husband వాళ్ళ మేనమామ వాళ్ళ అబ్బాయి బ్రో అన్నయ్యది మ్యారేజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే మేమును మా ఆడపడుచు వాళ్ళందరూ కలిసి అయితే కార్లో వెళ్తూ వెళ్తున్నాము. నైట్ ఎయిట్ థర్టీకి ఎర్లీగానే ముహూర్తం వచ్చేసరికి వాళ్ళ ఇంటికాడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ టైం అనుకుంటా, చాలా త్వరగానే వచ్చేసాము. కళ్యాణ మండపంగా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫుల్ లైటింగ్ పెట్టి చాలా అయితే బాగుంది. అసలు ఏసీ కళ్యాణ మండపం. మా బాబు ఫుల్ ఆడుకున్నాడు. నేనైతే ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదు, కానీ అక్కడక్కడ క్లిప్సే తీసాను నేను. ఆ పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. పక్కన వచ్చేసరికి ఆనపకాయ తోట, సొరకాయ తోట ఫ్రెండ్స్ ఫుల్ ఉన్నాయి. ఫుల్ కాయలు ఉన్నాయి చెట్టు నిండా కూడా. ఇంకా అక్కడ సరేలే లోపలికి వెళ్తే ఎలాగో మనకు అన్నీ ఉండవని బయట ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే దిగాము. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. రిసెప్షన్ కూడా చేశారు విడిగా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ, అది కూడా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నేనైతే మా బాబు ఫోన్ చూడడం వల్ల నా దగ్గర వీడియోలో తీయడం అయితే అవ్వలేదు నాకు. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అమ్మాయి అబ్బాయి ఎలా ఉన్నారో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. జోడి ఎలా ఉందనేది నాకైతే చాలా బాగా నచ్చింది. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఇంటికాడ రిస రిసెప్షన్ కూడా చేశారు, చాలా గ్రాండ్గా చేశారు అన్నయ్య వాళ్ళు. పెళ్లి కూతురు కూడా బాగుంది. వీడియోస్ అయితే చాలా లేట్ అవుతుందని ఏమనుకోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎలా రెడీ అయ్యాను, నా శారీ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇద్దరికి మ్యారేజ్ అయిన తర్వాత కూడా హల్దీ ఫంక్షన్ అయితే చేశారు ఇంటికాడ. కాకపోతే టైం లేక చాలా స్పీడ్ స్పీడ్గా చేశారు ఫ్రెండ్స్. ఇంకోండి చాలా బాగా చేశారు ఇద్దరికి, అమ్మాయికి అబ్బాయికి. వీడియో అయితే ఏదో చిన్న క్లిప్ తీసాను. అయితే నేను నుండి దిగాలి కదా, నేను ఉండడానికన్నా నా ఫోన్ మా బాబు దగ్గర ఉంటుంది. ఇంక అందుకే ఏ వీడియో అయితే నేను తీయలేకపోయాను. మా తమ్ముడి దగ్గర అయితే, మా తమ్ముడు పిల్ల అయితే బాగానే తీసాము వేరే వాళ్ళకి ఇచ్చి. ఇంకోండి రిసెప్షన్ రోజు కూడా ఇలాగా డ్రా డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టారు friends. Thank you for watching.